మీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ శ్వేత ఎలా ఉందండి?
శ్వేత.
శ్వేత శ్వేత ఆ, అవును, రియల్ కాదా?
మీరు ఆ యూట్యూబ్ లింక్ చదివారా? ఈ మధ్య ఈ యూట్యూబ్లో ఈ దారుణాలు తట్టుకోలేకపోతున్నామండి. అసలు నా జీవితానికి సంబంధం లేని ఎన్నో దారుణాలు వాడు ఒక కథగా రాసి యూట్యూబ్లో అమ్మేస్తున్నాడు. అది లక్షల లక్షల్లో వ్యూస్ చూస్తున్నారు. అయ్యా వ్యూయర్స్, చక్కటి sankranthiki vasthunam ఒక అద్భుతమైన సినిమా తీసాం, అది చూసి ఎంజాయ్ చేయండి. దయచేసి ఈ ఫేక్ వీడియోలు మాత్రం చూడకండి. ఆల్రెడీ ఏంటి చాలా డెప్త్గా రాసేశారు, శ్వేతాకు నాకు బ్రేకప్ అయింది, శ్వేత నా వైఫ్ ఫ్రెండ్ అంట.
ఓహో ఓహో
లక్కీగా నా వైఫ్కి శ్వేత లాంటి ఫ్రెండ్ లేదు కాబట్టి నేను సేఫ్.
ఓ my God,
ఇంకా దారుణంగా రాసేసాడు కదా వాడు. మళ్ళీ ఒక వాయిస్ ఓవర్ మాడ్యులేషన్. పాపం anilravipudi ఎంతో ప్రేమించిన అమ్మాయిని అందుకోలేకపోయారు, ఇలాంటి బ్యాక్గ్రౌండ్ వాయిస్. నీకు దండంరా బాబు. సో దయచేసి ప్రేక్షకులు, మీరు ఇలాంటి నా మీద కాదు చాలామంది మీద ఇలాంటి యూట్యూబ్లో జరుగుతున్నాయి.
correct.
కేవలం వాళ్ళ వ్యూస్ పెంచుకోవడం కోసం ఇలాంటివి జరుగుతున్నాయి. నేను ఆల్రెడీ కంప్లైంట్ చేసాం, ఇలాంటివి చేస్తే డెఫినెట్గా మీ అన్ని స్ట్రైక్ పడిపోతాయి. Already my team is doing that.